హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? ఆఫ్టర్ లాంగ్ టైం మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇది కూడా ఏంటంటే సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, అన్న ఈ Rainey సీజన్లో birds కేర్ ఎట్లా తీసుకోవాలి, ప్లస్ వాటికి ఇప్పుడు వచ్చే డిసీజ్ ఏంటి, అసలు డిసీజ్ ఎందుకు వస్తుంది, ఇంకొంతమంది ఏమో మా దగ్గర birds ఆల్రెడీ డల్ అయిపోయినాయి, మోషన్స్ అవుతున్నాయి, లేకపోతే శ్వాస ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కొంచెం ఏదైనా క్లియర్గా చెప్పండి అన్న, ఒక వీడియో చేయండి అన్న అని చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ లాస్ట్ అంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 8 years complete అయిపోయింది. నేను చాలామందికి కూడా చెప్పాను, మన దగ్గర కేరింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి. అయినా కూడా మనకు వచ్చిన కొత్త సబ్స్క్రైబర్స్ కోసము మళ్ళీ కేరింగ్ వీడియో ఒకటి చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ Rainey సీజన్ అనేది చాలా డేంజర్ అండి. ఎందుకంటే ఈ సీజన్లో దట్రా దా అదే ఓకే దా ఈ సీజన్లో వచ్చేసి మెయిన్ వెదర్ వచ్చేసి చాలా చల్లగా ఉంటుంది, ప్లస్ తడిగా ఉంటుంది కింద. ఆ రెండింటి వల్ల బర్డ్స్కి ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా వస్తాయి, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా వస్తాయి. దానికోసం మీరు తీసుకోవాల్సిన కేరింగ్ ఏంటంటే, ఒకసారి ఇక్కడ చూడండి, నా ఎవేరియన్ చూడండి, బయట నుంచి వచ్చేసి మొత్తం క్లోజ్ ఉంది చూసారా, బయట నుంచి చల్లటి గాలి తాకకుండా మొత్తం క్లోజ్ ఉంది చూసారా. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్ అండి. చాలామంది బాల్కనీస్లో కేజెస్ పెట్టుకుంటున్నారు, కానీ ఆ కేజెస్కి చుట్టూ ఏమీ కట్టట్లేదు. కట్టకపోవడం వల్ల సైడ్స్ నుంచి గాలి ఫోర్స్ఫుల్గా రావడం వల్ల అవి వచ్చేసి ఏమవుతాయి అంటే birds డల్ అయిపోతాయి. బర్డ్స్కి చల్లటి గాలి తాకకూడదు డైరెక్ట్గా. వాటికి కేర్లో మొదటిది ఇంపార్టెంట్ అదే, చల్లటి గాలి తాకకూడదు. మీకు కావాలా రా? మీకు కావాలా? అక్కడ పెట్టినాయా మీకు? <laughs> ఇంకోటి గుర్తుంచుకోండి, మెయిన్ టిప్, ఈ సీజన్లో బర్డ్స్కి గోధుమలు చాలా యూజ్ అవుతాయి. 12 అవర్స్ కాదు, 24 అవర్స్ సోక్ చేసుకోండి. సోక్ చేసుకున్న గోధుమలు బాడీకి హీట్ చేస్తాయి. నీకు కావాలా? <laughs> తీసుకో, నీకు ఆల్రెడీ అక్కడ బౌల్లో పెట్టినా నేను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కేజెస్ని కూడా క్లీన్గా పెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే కేజీకి చుట్టూ గాలి తాకకుండా చుట్టూ క్లాత్ కట్టేసేయండి. ఓన్లీ విజిబుల్ ఏరియా మాత్రమే ఓపెన్ పెట్టుకోండి, ఫస్ట్ థింగ్ అది. ప్లస్ birds ఉండే దగ్గర కొంచెం టెంపరేచర్ మెయింటైన్ చేసుకోండి. టెంపరేచర్ ఎట్లా మెయింటైన్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, 100 వాట్స్ హీట్ బల్బ్ ఒకటి, ఓకేనా, అక్కడ ఒకటి పెట్టేసిన 100 వాట్స్ హీట్ బల్బు. birds చూసినా ఎంత హ్యాపీగా ఉన్నాయో, బయట అంత చల్లగా ఉన్నా కూడా. చాలామంది దగ్గర birds ఇట్లా వింగ్స్ ఓపెన్ చేసి ఫ్లఫీగా కూర్చుంటే అవి పడుకుంటున్నాయేమో, రెస్ట్ తీసుకుంటున్నాయేమో అంటారు. అదేంటంటే నాకు ఒంట్లో బాగలేదు అని birds ఆల్రెడీ సైన్ ఇస్తున్నాయి. అట్లాంటప్పుడే మనం కేరింగ్ తీసుకోవాలి. ప్లస్ వాటర్ కూడా ఫ్రెష్గా మార్చుకుంటూ ఉండండి. ఏంద్రో ఈ బ్రీడింగ్ బాక్స్ నువ్వు సెలెక్ట్ చేసుకుంటున్నావా? సరే తీసుకో తీసుకో.
సాఫ్ట్ ఫీడ్ మార్నింగ్ టైంలో కంపల్సరీ ఇవ్వాల్సిందే బర్డ్స్కి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చెప్పుకున్నాము, చుట్టూ కవర్ చేసుకోండి, కేజెస్ నీట్గా ఉంచుకోండి, గోధుమలు ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ హీట్ బల్బ్, హీట్ బల్బులు కేజ్, అది మీ కేజ్ సైజుని చూసుకొని. నేనైతే ఇప్పుడు 100 వాట్స్ హీట్ బల్బులు, ఇప్పుడు నా ఏవియరీ వచ్చేసి మొత్తము ఇట్లా 10 ఫీట్ బై 15 ఫీట్ ఉంటుంది. దీంట్లోకి నేను రెండు హీట్ బల్బులు అరేంజ్ చేసుకున్నాను. మనము కరెంట్ బిల్ వస్తుంది కదా అని ఆలోచిస్తే కరెంట్ బిల్ వస్తుంది, కాకపోతే బర్డ్స్ ఖరాబ్ అయిపోతాయి, అది లేకపోతే అదొక ప్రాబ్లం అయిపోతుంది మళ్ళీ. అరే అరే అరే, కంపల్సరీ హీట్ బల్బ్స్ అయితే కంపల్సరీ ఉండాలండి, అప్పుడే బర్డ్స్ అనేది హెల్తీగా ఉంటాయి. అయ్ అయ్ అది మనం తీసుకోవాల్సిన మెయిన్ కేరింగే అది. చుట్టూ క్లాత్తో కవర్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫీడ్ మంచిగా ఇచ్చుకోండి, మంచి సీడ్ మిక్స్ ఇచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి హీట్ బల్బ్ అరేంజ్ చేసుకోండి, వాటికి వాటర్ ఫ్రెష్గా ఉంచుకోండి. ఇట్లాంటివి వేసుకుంటే అసలు ఎటువంటి డిసీజులు రావు బర్డ్స్కి. అరే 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 ఏం కొట్లాటరా మీది? ఇట్లాంటి లాంగ్ వీడియోస్ చేయాలా, డైలీ చేయాలా? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి, కామెంట్ చేసేయండి. ఇంకా కేరింగ్ వీడియోస్ ఇంకేమేం కావాలి చెప్పండి మీకు. బర్డ్స్ బ్రీడింగ్ అవ్వట్లేదు, బ్రీడింగ్ అవ్వట్లేదు అంటే వాటికి తగినటువంటి కేజ్ సైజ్ కూడా ఇవ్వాలండి. ఇప్పుడు మన దగ్గర కేజ్ సైజులు చూడండి, ఒక పేరుందా, ఒక పేరుకి ఆల్మోస్ట్ 4 ఫీట్ కేజ్, ఇంత పెద్ద కేజ్, 4 ఫీట్ కేజ్లో ఎంత మంచిగా బ్రీడింగ్ అవుతాయి. చిన్న చిన్న కేజీలు పెట్టేస్తే అవి బ్రీడింగ్ ఏడవుతాయి. అరే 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 ఏం కొట్లాటరం ఇది, ఏయ్ అరే పెద్దగా ఉండాలి కేజ్ సైజ్, పెద్దగా ఉంటే ఎప్పుడైనా వాటికి కూడా ఫ్రీగా ఉంటుంది. మీకు కూడా కావాలా? అట్లా ఇదైతే ఈ కేరింగ్ తీసుకోండి మీరు, నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటాయి బర్డ్స్. నేనైతే డైలీ కంపల్సరీ వాటికి ఫీడ్ దగ్గర, వాటర్ దగ్గర ఇట్లా టెంపరేచర్ మెయింటైన్ చేయడంలో మాత్రము అస్సలు ఎడకాడను, మంచి కేర్ తీసుకుంటా. అది ఏ బర్డ్స్ అయినా, టేముడ్ బర్డ్స్ అయినా కూడా వాటికి ఒకటి హీట్ బల్బ్ అరేంజ్ చేసి పెట్టుకోండి దగ్గరలో. హీట్ బల్బ్ అరేంజ్ చేయమన్నా కదా అని మొత్తం వాటి మీదకి వచ్చేటట్టు పెట్టకండి, మళ్ళీ ఓవర్ హీట్ అయిపోయినా కూడా ప్రాబ్లమే. అది కరెక్ట్గా చూసి చెక్ చేసుకోవాలి. అబ్బా మీకు మీరే ఫైటింగ్లు చేసుకోనరా. అందరూ చాలామంది అదే పని చేస్తున్నారు, బాల్కనీస్లో కేజీలు పెడుతున్నారు, వాటి చుట్టూ ఏం పెట్టట్లేదు, అది చల్ల గాలి తాకుతున్నాయి, ఆ గాలికి డల్ అయిపోతున్నాయి, జస్ట్ వన్ డేలో డల్ అయిపోతున్నాయి బర్డ్స్. మనం కేరింగ్ కరెక్ట్గా చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. ఓకేనా? బాయ్.